ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో పదవ రాశి అయిన Makara Rashi గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Makara Rashi అనగా ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రావణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్టం ఒకటి రెండు పాదములు కలిస్తే Makara Rashi అవుతుంది. ఈ యొక్క రాశి యొక్క అధిపతి శని మరియు వీరి యొక్క తత్వం భూతత్వం కావడంతో చరరాశి కూడా పిలవగలుగుతారు. ఈ యొక్క రాశి లక్షణాలు ఈ యొక్క నెల మొత్తం చూడగలిగితే ఓర్పు గుణం ఎక్కువ, ఏదున్నా సరే మనసులో దాచుకుంటూ ఉంటారు. పైకి ప్రదర్శిస్తే అవతల వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏ విధంగా స్వీకరిస్తారు, ఏ విధంగా మనల్ని చూస్తారని చెప్పి ఎక్కువ ఆందోళన ఎక్కువ చెందుతూ ఉంటారు. వీరికి చూడగలిగితే లక్షణాలు భూతత్వం ఎక్కువ, ఎక్కువ ఓర్పుతో సహనంతో వీరి మనసుకి నచ్చినట్టు చేయాలనుకుంటారు. కానీ వీరి మనసులోని మాట అవతల వాళ్ళు చెప్తే ఏమనుకుంటారో కూడా చిన్న విభేదాలు కూడా వస్తూ ఉంటాయి. వీరు మొహమాటం ఎక్కువ పడుతూ ఉంటారు. ఏదైనా సొంత కుటుంబీకులతో కూడా సహ ఉద్యోగులతో కూడా ఎంతో క్లోజ్గా ఉన్న వాళ్ళతో అయినా సరే మొహమాటం అనేది ఎక్కువ ప్రదర్శిస్తూ ఉంటారు. ఏదో ఒక లోకంలో జీవిస్తూ ఉంటారు. అది అసలు ఎందుకా ఏమిటా వాళ్ళకే తెలియదు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నామని కూడా ఒక్కొక్కసారి తెలియకుండా చాలా వరకు ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది. వీళ్ళని అనవసరమైన అపార్థాలు ఇతరులు కూడా చేసే అవకాశం ఉన్నది. వీరు ఏమిటో తెలుసుకోకుండా మాట వదిలేయటము చేయటము వంటి చేస్తుంటారు. తర్వాత వీళ్ళ గుణగుణాలు తెలుసుకొని వీళ్ళు పలానా వ్యక్తులు పలానా మంచి కోసం ఉన్నారని తెలుసుకొని వీరికి క్షమాపణలు వంటి కూడా చేస్తూ ఉంటారు. తొందరపాటి తొందరపడి ఏ విషయంలో దొరకండి. వివాహ విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, ఇతర స్నేహితుల గొడవ విషయంలో కానీ తలదూర్చడం మంచిది కాదు. అయి తర్వాత మీ మెడకు చుట్టుకునే అవకాశం ఉన్నది. వాటిలో ముందు జాగ్రత్త చేసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. ఒక స్త్రీ వలన వీరు అనేకమైన నష్టాలు లాభాలు కూడా ఉన్నాయి. ముందుగా లాభాలు చూడగలిగితే వీరికి అనేది ఒంటరితనం ఎక్కువ. వీరితో ఎక్కువ స్నేహం చేసే వాళ్ళు కూడా వీరు వీరికి ఉన్న మనసులో ఉన్నది కూడా వ్యక్తపరచలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఒక్క స్త్రీ వీరి మైనస్ ప్లస్ తెలుసుకొని వీరిని వ్యక్తపరిచి అసలు ఏమిటి, ఏ విధంగా ఉంది, ఒక రెండు నెల రెండు నెలలు ఒక సిక్స్ మంత్స్ వరకు వీరితో ట్రావెల్ చేసి వీరిని పూర్తిగా మార్చిన తర్వాత నెత్తి మీద చేయి పెట్టే అవకాశం ఉన్నది. ఏ విధంగా అంటే అన్నీ తెలుసుకొని ఏమార్చి డబ్బు పరంగా కానీ మానసికంగా కానీ అంతా కోల్పోయి వీళ్ళని లాస్ట్కి నడి మధ్యలో నిలబెట్టే అవకాశం ఉన్నది.
అర్థమవుతుందా? ముందుగా ఉపయోగాలు బాగుంటాయి, తర్వాత ఆ స్త్రీ వల్ల అనేకమైన ఇబ్బందులు, నష్టాలు ఏర్పడతాయి. కుటుంబమే మన జీవితం అనుకొని ముందుకు సాగించడం వంటివి చేస్తూ ఉండాలి. ధనపరమైన ఖర్చులు, వస్తువులపై కొనుగోలు కూడా చేస్తూ ఉంటారు. వాటి ఖర్చు అదుపులో పెట్టుకొని చేయడం కూడా మంచిది. అదేవిధముగా ఈ రాశి యొక్క లక్షణాలు చూడగలిగితే ఎంత ఉన్నా సరే లేనట్టే ప్రజలు కనబడుతూ ఉంటారు. మరి కొంతమంది అయితే ఏమీ లేకపోయినా సరే ఆడంబరాలతో, నకిలీ నగలతో అవతలోన్ని మెస్మరైజ్ చేసేలాగా జీవిస్తూ ఉంటారు. వీరికి ఆ తత్వం లేకుండా ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటూ చేస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో తల్లిదండ్రుల మధ్యలో కొంత ఆరోగ్య సమస్యలు వచ్చేలాగా కనబడుతున్నాయి. అజీర్ణ శక్తి కానీ, కడుపులో మంట కానీ, కీళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు వంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ముందుగానే వాటిని తెలుసుకొని జాగ్రత్త పడి దాన్ని పొడిగించకుండా అక్కడతో ముగించే విషయం చేసుకోండి. ఆపరేషన్ అయితే ఆపరేషన్ విషయంలో కానీ, మందులతో తగ్గేదైతే ట్యాబ్లెట్స్ విషయంలో కానీ వెంటనే చేయించుకోవడం మంచిది. తగ్గుతుంది అనుకొని నిర్లక్ష్యం చేసి ముందుకు సాగించగలిగితే తర్వాత ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు, పరిణామాలు ఎదుర్కొనే అవకాశం ఉన్నది. అది జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ యొక్క రాశివారు హయగ్రీవ స్వామి స్తోత్రం చేయటం లేదా మహాశివునికి అభిషేకం చేయడం వంటిది చేస్తూ ఉండాలి. పరిహారం చేయడం వలన వీరికి సద్బుద్ధి, మంచి ప్రవర్తన, అనుకూలమైన సమయం కూడా వీరికి చేరుకునే అవకాశం ఉన్నది. నిరుద్యోగులు చూడగలిగితే ఈ యొక్క నెల మొత్తం అనుకూలమైన సమయం చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలన్నీ ఫలించే అవకాశం ఉన్నది. ఫస్ట్లో కొత్త తక్కువ శాలరీ అయినా సరే దాంట్లో నిలబడి తొక్కగలిగితే ఒక వన్ టూ ఇయర్స్ చాలా అద్భుతంగా రాణిస్తారు. మీరే చదివే చదువుకి, చేసే ఉద్యోగానికి, మీకున్న ఆలోచనలకి అంత తారుమారుగా ఉంటుంది. మీరు అనుకున్నది ఒకటైతే జరిగేది మరొకటి. అది దేనివల్ల చేస్తున్నారంటే కుటుంబ పరిస్థితుల కారణంగా, తల్లిదండ్రుల ఇష్టం కారణంగా మీరు అనేది మీ ఇష్టాన్ని చంపుకొని కూడా ముందుకి సాగించడం వంటిది చేస్తున్నారు. అదేవిధంగా సాగించడం మంచిది. రాను రాను ఆ ఒక్క వచ్చిన సంపాదనతోనే మంచి వ్యాపారం కూడా మీరు ముందుకు వెళ్ళేలాగా ఉన్నది. అప్పుడు కూడా కొంత జ్ఞానం, సద్బుద్ధి, ఎక్స్పీరియన్స్ వంటిది కూడా మీరు చేయగలుగుతారు. ఇప్పుడు చేయగలిగితే వ్యాపారం లాంటి విషయాలు నష్టాలు ఎదుర్కొనే వంటిది కనబడుతున్నాయి.
మరియు సినీ రంగాల వారికి మంచి అవకాశం చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ కానీ, లైట్ సంబంధించిన డిపార్ట్మెంట్లు కానీ, డైరెక్టర్లు కానీ, నటీ నటులు కానీ అద్భుతమైన అవకాశాలు లభిస్తాయని ఈ నెల మొత్తం మంచిగా యోగిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాబోతున్న జూలై పదవ తారీఖు గురు పౌర్ణమి నాడున వీరి యొక్క ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు, లేదా విష్ణు సహస్రనామం పఠించడం, వారిని పూజించడం, స్వామివారిని ఆరాధించడం వంటిది చేస్తూ ఉండాలి. లేకపోతే అవన్నీ కుదరకపోతే గోశాలకు వెళ్ళి ఆవుకి సేవ చేయడం వంటిది చేస్తూ ఉండటం వల్ల కూడా వీరికి అన్ని విధాలుగా శుభ సమయం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి అద్భుత అద్భుతమైన సమయం రావాలన్నా, యోగించాలన్నా మీరు అనేది దాని తగ్గ కష్ట ఫలితం అనేది చేయగలిగితే అద్భుతంగా రాణిస్తారు. ఈ యొక్క రాశి వారికి పూర్తి జాతకం కావాలన్నా, తెలుసుకోవాలన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారా జాతక చక్రం కుండలి వేసి మీ యొక్క రాశి ఏమిటి, నక్షత్రం ఏమిటి, లగ్నం ఏమిటి, ఏ విధంగా యోగిస్తున్నాయి, మీ యొక్క దశ, మీ యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వాటి సప్తమ దృష్టి ఏ విధంగా మీకనే ప్రభావితం చూపిస్తున్నది, వాటి తగ్గ పరిహారాలు, వాటి తగ్గ చేసుకున్నది చేసుకున్నవి అన్నీ మీకు సమకూలంగా చెప్పే ప్రయత్నం చేయగలుగుతాము. మీరు కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించవలసింది కోరుతున్నాము. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.